Hi hello friends, welcome back to our channel. ఈరోజు వీడియోలో పెరటాసి మాసంలో వచ్చి మూడవ శనివారం రోజు శ్రీ వెంకటేశ్వర స్వామిని సులభంగా ఎలా పూజ చేసుకోవాలి, అదేవిధంగా ఎన్ని పిండి దీపాలను వెలిగించాలి, ఎలాంటి నియమాలను పాటించాలి, అంతేకాకుండా ఏ ఏ నైవేద్యాలను సమర్పించుకోవాలి అనే విషయాలను గురించి ఈరోజు వీడియోలో తెలుసుకుందామండి. తమిళనాట విశేషంగా భావించే పెరటాసి మాసం కలియుగ ప్రత్యక్ష దైవమైన శ్రీ వెంకటేశ్వర స్వామి ఆరాధనకు శ్రేష్టమైన మాసం అండి. పెరటాసి మాసంలో శనివారాలు చాలా ప్రత్యేకం. ఈ మాసంలో వచ్చే అన్ని శనివారాలు శ్రీనివాసునికి ప్రీతికరమైనవి కాబట్టి ప్రత్యేకించి మూడవ శనివారం మరీ ముఖ్యమైనదండి. శనివారం నాడు తెల్లవారుజామునే నిద్రలేచి స్నానాదులు ముగించుకొని పూజా గదిని శుభ్రం చేసుకొని వెంకటేశ్వర స్వామిని అలంకరించుకోవాలండి. వెంకటేశ్వర స్వామికి చాలా ముఖ్యమైన ఘట్టం ఏమంటే అలంకరణ. ఎంత మంచిగా అలంకరించుకుంటే అంత బాగా ఉంటుందండి, పూజకి అంత ఫలితం ఉంటుంది. సో బియ్యం పిండి, పాలు, బెల్లం, అరటి పండ్లు కలిపి దాంతో ప్రమిదం తయారు చేసుకోవాలి. ఇందులో ఏడు వత్తులు వేసి ఆవు నేతితో దీపం వెలిగించుకోవాలండి. యాక్చువల్గా ఒక పిండి దీపంలో ఏడు ఒత్తులు వేసి పిండి దీపాన్ని నెయ్యి వేసి వెలిగించుకోవచ్చు. అంతేకాకుండా ఏడు పిండి దీపాలను వెలిగిస్తే ఏడు వారాలు పూజ చేసిన ఫలితం దక్కుతుందండి. సో ఒకే రోజు పూజ చేసుకోవాలి అనుకునే వాళ్ళు ఏడు పిండి దీపాలను ఒకే రోజు రెండేసి ఒత్తులు వేసి వెలిగించారంటే మీకు సరిపోతుందండి. ఏడు వారాలు పూజ చేయాల్సిన అవసరం ఉండదు. అంతేకాకుండా తులసి కోట ముందు ఆవు నేతితో కానీ నువ్వుల నూనెతో కానీ దీపం వెలిగించాలండి. ఇలా చేసిన వారికి ఇంట్లో లక్ష్మీదేవి నిరంతరం కొలువుంటుందని అందరి నమ్మకం. ప్రతి శనివారం వెంకటేశ్వర స్వామి వారికి పిండి దీప సమర్పణ ఎంతో విశేషంగా జరుపుకుంటూ ఉంటారు కదా. అన్ని శనివారాలు చేయలేని వారు మూడో శనివారం మాత్రం తప్పకుండా శ్రీనివాసునికి పిండి దీపాన్ని సమర్పించి పూజించాలండి. పిండి దీపం వెలిగించిన తర్వాత వెంకటేశ్వర స్వామికి అష్టోత్తరం, విష్ణు సహస్రనామం చదువుకోవాలి. అనంతరం స్వామివారికి ఇష్టమైన చక్కెర పొంగలి, మిరియాల కట్టు పొంగలి, అదే అండి కట్టే పొంగలి అంటుంటారు కదా, కట్టే పొంగలి నైవేద్యంగా సమర్పించుకోవాలి. మనసులోని కోరికను స్వామికి సమక్షంలో చెప్పుకొని కొబ్బరికాయను కొట్టి నమస్కరించుకోవాలండి. అదేవిధంగా గోవిందనామాలు కూడా చదువుకోవాలి. పిండి దీపం కొండెక్కిన తర్వాత పిండి దీపాన్ని ప్రసాదంగా కూడా తీసుకోవాలి. ఇలా శ్రీనివాసుడికి పెరటాసి మాసంలో మూడో శనివారం పిండి దీపాన్ని సమర్పిస్తే స్వామి అనుగ్రహంతో సకల శుభాలు చేకూరుతాయని అందరి నమ్మకం అండి. అదేవిధంగా స్వామికి ప్రత్యేకమైన పుష్పాలతో పూజ చేసుకోవాలి. ఏంటంటే మందారం, మల్లెపూలు, తులసిమాల, మామిడి ఆకులు, అదేవిధంగా పండ్లు, డబ్బు మరియు తిరునామం అంటే నామకొమ్ము మరియు సిరిసున్నంతో తిలకం, ఇలా పూజ చేసుకొని సమర్పించుకోవాలండి. పూజా సమయంలో మొదట దీపం వెలిగించి వరుసగా నైవేద్యం, అగర్బత్తి, సాంబ్రాణి, కొబ్బరికాయ, హారతి సమర్పించుకోవాలి. మూడు అరిటాకులపై వెంకటేశ్వర స్వామికి మరియు అతని భార్యలు శ్రీదేవి, భూదేవికి నైవేద్యం సమర్పించుకోవాలండి. ఇంట్లో అందరూ తిరునామం పెట్టుకోవాలి. హారతి సమయంలో ప్రతి ఒక్కరూ ఈ శ్లోకాలను గట్టిగా చెప్పుకోవాలండి. ఏమంటే ఏడుకొండలవాడ వెంకట్రమణ గోవింద గోవింద. అదేవిధంగా రెండో శ్లోకం ఆపద మృక్కులవాడ అనాథ రక్షక గోవింద గోవింద
అని చెప్పాలండి. చూశారు కదండి. సో మూడవ శనివారం రోజు ఉదయాన్నే నిద్రలేసి తలంటు స్నానం చేసుకొని తిరునామాన్ని నుదుటిన ధరించి పూజా గదిలో వెంకటేశ్వరుని ప్రతిమ లేదా విగ్రహం లేదా ఫోటో మీకు ఏది అవైలబిలిటీలో ఉంటే ఆ విగ్రహాన్ని పెట్టుకొని సాక్షాత్తు ఆ శ్రీహరిగా భావించుకోవాలండి. దీపాలను శుభ్రం చేసుకోవాలి. పువ్వులతో స్వామివారి పటాన్ని అలంకరించుకోవాలి. పూజ గది ముందు అదేవిధంగా ఇంటి ముందు కూడా రంగవల్లికలు తప్పనిసరిగా వేసుకోవాలండి. స్వామివారిని తులసి దళాలతో అర్చన చేయాలి. అదేవిధంగా ధూపదీప నైవేద్యాలను సమర్పించుకోవాలి. పాలు, పండ్లు, పాయసం, చక్కెర పొంగలి, పులిహోర, గారెలు ఇలా మీకు ఏవి అవైలబిలిటీలో ఉంటే ఆ ప్రసాదాలను నైవేద్యంగా సమర్పించుకోవాలి. శ్రీ వెంకటేశ్వర స్వామి మహత్వంతో కూడిన పుస్తకాలను వాయనంగా ఇవ్వాలండి. చాలా మంచిది ఈ విధంగా వాయనం ఇస్తే. సాయంత్రం వేళ కూడా ధూపదీప నైవేద్యాలతో స్వామివారిని పూజించుకోవాలండి. అంతేకాకుండా ఒంటి పూట భోజనం చేసుకోవాలండి. నైట్లో భోజనం చేసుకోకూడదు. ఇలా శనివారం నియమాలను పాటిస్తే తప్పకుండా స్వామివారి అనుగ్రహం కలుగుతుందండి. ఈ విధంగా పూజ చేసుకున్నారంటే సరిపోతుందండి. ఈజీగా అసలు అస్సలు ఏమాత్రం డిఫికల్ట్ లేదు. మీకు తెలిసినా తెలియకపోయినా ఈ విధంగా సింపుల్గా మూడవ శనివారం రోజు పూజ చేసుకున్నారంటే మీరు ఏడు శనివారాలు పూజ చేసుకున్న దాంతో ఈక్వల్గా ఉంటుందండి. సో చూసారు కదండి, మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. Thank you so much for watching అండి.